परेड! राष्ट्र सैल्यूट! सलामी शस्त्र! परेड! कंधे शस्त्र! परेड! बाजू!
ప్రజాస్వామ్య
మన భారత రాజ్యాంగం ఆమోదం పొందడమైంది. మన జాతీయ ప్రయాణంలో
గౌరవ జిల్లా కలెక్టర్ గారు పెరేడ్ను పరిశీలిస్తున్నారు. పిల్లలు మొదటి కంటింజెంట్ Shri K Ramesh, armed reserve sub inspector నాయకత్వం వహిస్తున్నారు. Hemalatha, Parvathipuram sub division women SI నాయకత్వం వహిస్తున్నారు. బి శివప్రసాద్, ఎల్విన్పేట ఎస్ఐ నాయకత్వం వహిస్తున్నారు. కంటింజెంట్ కు L Pantulu Babu Naidu, RSI. Guards contingent M Manohar, RSI నాయకత్వం వహిస్తున్నారు.
అద్భుతం. మరి ఈరోజు
మాస్టర్ 1812 ఉమామహేశ్వరరావు గారు.